వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా ఇందు చేత రోడ్డు మీద కూరగాయలు మోయిస్తూ ఉంటారు. ఇక దాంతో అది చూసిన గగన్ కార్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి వాళ్ళ దగ్గర సడన్ బ్రేక్ వేసి ఆపుతాడు. ఇక అలా వాళ్ళని భయపెడతాడు. కార్లో నుండి దిగిన తర్వాత ఏంటయ్యా చంపేద్దాం అనుకున్నావా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే, నా చెల్లెలు ఉంది కాబట్టే బ్రేక్ పడింది, లేదంటే మిమ్మల్ని గుద్ది చంపేసి ఉండేవాడిని అని చెప్పి గగన్ నా చెల్లెల చేత కూరగాయలు మోయిస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటే, మరి కట్నం తీసుకురాలేదు కదా, అంత కష్టపెట్టడం ఇష్టం లేకపోతే నీ చెల్లెల్ని నువ్వే తీసుకెళ్ళిపో అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక ఆ విధంగా ఇందు కష్టం తెలుసుకున్న గగన్ వాళ్ళని ఆఫీస్కి రమ్మని పిలుస్తాడు. దాంతో వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా గగన్ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ గగన్ వాళ్ళకి బ్లాంక్ చెక్ ఇచ్చి ఇందుని ఎటువంటి ఇబ్బంది పెట్టొద్దని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. మరో పక్క శరత్చంద్ర అకౌంట్స్ అన్ని చూసిన తర్వాత రెండు కోట్లు తేడా రావడంతో అపూర్వతో, అపూర్వ ఈ రెండు కోట్లు నువ్వు కానీ వాడుకొని కేపీకి చెప్పడం మర్చిపోయావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ కావాలని కృష్ణప్రసాద్ని ఇరికిస్తూ, ఏంటి కృష్ణప్రసాద్, ఇందుకి రెండు కోట్లు కట్నం ఇవ్వాలి కదా, మా బావకి చెప్పకుండా ఆ రెండు కోట్లు నువ్వే తీసావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటండి మీ ఉద్దేశం? అంటే ఆ రెండు కోట్లు నేనే తీసి ఇందుకి కట్నంగా ఇచ్చానంటారా? నేను అలా ఎందుకు చేస్తానని చెప్పి మండిపడుతూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, ఆ విషయం చెప్పాల్సింది నువ్వు కాదు నీ వియ్యంకులు, వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ సౌందర్యకు వెంకటేష్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు గగన్ ఆఫీస్లో ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేయరు. లిఫ్ట్ చేయడం లేదు బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. వాళ్ళు చెక్ తీసుకుని బయటకు వచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ ఫోన్ని లిఫ్ట్ చేస్తారు. ఒకసారి మా ఇంటికి వస్తారా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఇప్పుడే వస్తామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా బయలుదేరి శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.